హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో Seema vankaya curry అండి. ఇవి సీమ వంకాయలు చాలా చాలా బాగుంటాయి. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. సో ప్యాన్ పెట్టుకున్నాను, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినపప్పు, లైట్గా ఎండుమిర్చి, కారం వేసాం కాబట్టి మీ ఇష్టం అండి, ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసిన సీమంకాయలను కూడా వేసేసుకొని హైలో పెట్టి కాసేపు అలా వేయించేసి కరివేపాకు వేసేసి ఈ కర్రీ అంతా లో ఫ్లేమ్లో మగ్గాలి, చాలా బాగుంటుంది. పసుపు కూడా వేసేసి మూత పెట్టేస్తున్నాను. ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తున్నాను. సో టూ మినిట్స్ ఇది లో ఫ్లేమ్లో మగ్గాలి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని ఇందులో ఆనియన్స్ కూడా యాడ్ చేస్తాము. ముందుగా వేస్తే ఎర్రగా అయిపోతాయని నేను మిడిల్లో వేస్తున్నాను. సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి ఇంకాసేపు, ఇంకో టూ మినిట్స్. చాలా తొందరగా అయిపోతుందండి కర్రీ, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను కూడా కారం కూడా వేసేసి కలిపేస్తున్నాను, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వేసేసి మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ అలా ఉంచేసి ఆపేసేయడమేనండి. సో ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్క టూ మినిట్స్ ఉంచేసి మూత పెట్టేసి టూ మినిట్స్ తర్వాత ఆపేసేయడమేనండి. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, ఆలు కర్రీ లాగా ఉంది కదా, టేస్ట్ అద్దరిపోతుంది. ఓకేనా, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Seema vankaya curry ఎలా చేయాలని అడిగారండి, అందుకోసం చేశాను నేను. ఈ వీడియో చూడండి, చూసి లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.